నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు కేఎస్ ప్రసాద్ గారు, పొలిటికల్ అనలిస్ట్. నమస్తే సార్.
వస్తామా.
సార్, ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వార్త హల్చల్ చేస్తోంది. గత ప్రభుత్వం ఉద్యోగులకు ఇరవై వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్ల అలవెన్స్లని ఎగ్గొట్టిందని సీఎం చంద్రబాబు ఆరోపించారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ తాము ఇప్పటికే ఏడు వేల రెండు వందల ముప్పై కోట్లు చెల్లించినట్లు తెలిపారు. త్వరలోనే సౌలభ్యాన్ని బట్టి మిగిలిన బకాయిలు కూడా అకౌంట్లలో జమ చేస్తామని తెలిపినట్లు తెలుస్తోంది. ఆ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉద్యోగులకి అన్యాయం జరిగింది అని చెప్పి ఒక దీనికి దాష్టికానికి తెరలేపుతున్నారు. ఇది నిజంగా జరిగిందా?
నిజంగా జరిగిందా అబద్ధంగా జరిగిందా? వాళ్ళకి ఎంత ఇచ్చినా వాళ్ళ గొంతెమ్మ కోరికలు ప్రపంచంలో ఎవరు తీర్చలేరు. రాష్ట్ర ఖజానాలో డబ్బులు ఉన్నా లేకపోయినా, ప్రజలు ఇబ్బడి ముబ్బడిగా ట్యాక్సులు కట్టి చచ్చినా వాళ్ళకేం ఫరకపడదు. వాళ్ళు ఎంతైనా సరే గడప వేసుకుని తవ్వుకునే బ్యాచ్ ఎవరంటే ఎంప్లాయీస్. వాళ్ళకి ఎంత పునన్నాడు బూరెట్టవా అమాసనాడు గారెట్టవా అని అడుగుకునే బ్యాచ్ ఎవరంటే వాళ్ళే. మొహమాటం లేదు దాంట్లో.
ఓకే.
ఎందుకంటే మీరు గతంలో ఐఆర్లు టీఆర్లు నానా చెత్త శాతం ఎక్కడి నుంచి రెండు ట్రైన్లు వేసి బస్సులు వేసి ఇన్ని పంపించినా సరే చంద్రబాబు నాయుడుకి కర్రు కాల్చి వాత పెట్టారు. సో వాళ్ళకి డిఏలు టీఏలు ఏవో ఉంటాయి, అవి కొంచెం బాకీలు బకాయిలు ఉంటూ ఉంటాయి. వాళ్ళకి ప్రతిసారి ధరల ప్రాతిపదిక మీద మూడు నెలలకు నాలుగు నెలలకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డిఏలు టీఏలతో పాటు ఇక్కడ కూడా వీళ్ళకి కోరికలు ఉంటూ ఉంటాయి. అవి ఏవో ఒకటో రెండో బకాయిలు ఉండొచ్చు గత ప్రభుత్వంలో. నేను ఇంకోసారి దాని మీద డీటెయిల్గా నేను చూసి చెప్తాను. ప్రజెంట్ అయితే నా దగ్గర డేటా లేదు. ఈసారి ఈ ప్రభుత్వం కూడా ఒక డిఏ బాకీ ఉంది, అది కలిపి ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఏదో దానికి విధిలించినట్టు మొత్తం ఏడు వేల కోట్లు ఎంత ఇచ్చారు. దానికి ఏంటంటే పాతవన్నీ నెరేషన్స్ ఇస్తున్నారు. నాకు తెలిసి ఎక్కడ ఉండాలి ఆ డేటా, నాకైతే ఇప్పుడు ప్రజెంట్ లేదు. వాళ్ళకైతే అంత బకాయి లేదు.
ఓకే.
ఒక రెండు డిఏలు ఎంతో బకాయిలు ఉన్నట్టుకున్నాయి గత ప్రభుత్వంలో. అది కూడా ప్రభుత్వం మారిన వెంటనే ఇస్తామన్న భరోసాతో ఏదో వెళ్ళారు. ఆ లాస్ట్ టైం ఎంప్లాయీస్తో వాళ్ళకైనా లాస్ట్ నెగోషియేషన్లో బొత్స సత్యనారాయణ గారును ఆయన ఆధ్వర్యంలో ఎంప్లాయీస్ అసోసియేషన్తో జరిగింది డిస్కషన్స్లోనూ అవుట్కమ్ అది.
ఓకే.
వాళ్ళు దేనికో కాంప్రమైజ్ అయ్యారు కూడా.
ఓకే.
ఆ తదనంతర పరిణామాలు ఇవాళ మళ్ళీ సంవత్సరం ఎలక్షన్ ఇయర్ అంతా కలిపి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయినట్టే కదా వాళ్ళకి. ఆ బకాయిలు సర్వసాధారణం, ఎందుకంటే ఎలక్షన్స్ కోడ్ ఉన్న దగ్గర నుంచి అవ్వదు, అదొక ఆరు నెలల పరిపాలన స్తంభించినట్టే కదా.
ఓకే.
తదనంతరం ఈ ఈ ప్రభుత్వం వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ ట్రాన్సాక్షన్స్లో వాళ్ళకి ఖచ్చితంగా వన్ ఆర్ టూ డిఎస్ బకాయి ఉండి ఉంటాయి.
ఓకే.
అవి అక్యుములేటెడ్ ఫిగరే కదా.
ఈ సిక్స్ మంత్స్కి ఒకసారి బకాయి డిఏ టీఏడిఏలు అనేవి పెరగడం సహజం,
పెరుగుతూనే ధరల ప్రాతిపదిక మీద డిఏలు టీఏలు ఇస్తారు.
ఇది ఎవరు నియంత్రిస్తూ ఉంటారు సార్?
ఎవరు నియంత్రణ? ఇది ఎంప్లాయీస్కి అది వాళ్ళ హక్కు. అది ఇప్పుడు మార్కెట్లో రేట్లు పెరిగిపోతున్నప్పుడు వాళ్ళకి అదే జీతంతో పనిచేయమంటే రాదు కదా.
ఇప్పుడు మనకి పే కమిషన్స్ అంటూ ఉంటారు, సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే వచ్చే పే కమిషన్స్. ఆ పే కమిషన్స్ కూడాను సెంట్రల్ గవర్నమెంట్ కట్ ఆఫ్ చేస్తోంది సెంట్రల్ ఎంప్లాయీస్కి ఎవరు ఉన్నారో.
స్టిపులేటెడ్.
ఇంతకు ముందు సిక్స్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు టూ త్రీ పర్సెంట్కే వచ్చేసింది అది. అండ్ ఆ పే కమిషన్కి సంబంధించి ఇప్పుడు ఈ డిఏలు టీఏలు కూడాను ఏవైనా ప్రభుత్వం ఆధ్వర్యంలో తగ్గించే అవకాశాలు ఉంటాయా?
ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేస్తుంది అది. భారత డిఏలు కూడా వాళ్ళు రిలీజ్ చేస్తారు అది.
స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి కూడా
It's regular process. ఇప్పుడు ఈ డిఏ ఈ టర్మ్లో ఇవ్వకపోయినా రెండు రెండో రెండు డిఏలు కలిపి ఇచ్చిన ఉదంతాలు చాలా ఉన్నాయి, రెండు మూడు కలిపి. అలాగే ఈ పే కమిషన్స్ అన్నవి రివ్యూస్ అవి. ప్రజెంట్ ఎప్పుడో భూమి పుట్టకాలం నుంచి ఉన్న శాలరీస్ ఎవరు పని చేయగలరు? ఇప్పుడు టీచర్ల శాలరీలు మన చిన్నప్పుడు ఎలా ఉండేది, మనం చదువుకున్నప్పుడు బతకలేక బడిపంతులు అనేవారు.
మూడు వేలు రెండు వేలు
ఇప్పుడు వాళ్ళ జీతాలు ఎంత ఉంటున్నాయి? అత్యధికంగా నిన్నోడు కార్టూన్ పంపించాడు. ప్రభుత్వంలో పనిచేస్తున్న స్కూలు, ప్రభుత్వ స్కూల్ ఎలా ఉంటుందంటే శిథిలావస్థలో ఉంటుంది. ప్రభుత్వంలో పనిచేస్తున్న టీచర్ ఇల్లు ఇలా బంగ్లాలాగా ఉంటుంది. ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తున్న టీచర్ ఇల్లు పూరిపాకలో ఉంది, ఆ బిల్డింగ్ మాత్రం ఇంద్రభవనంలో ఉంది పిల్లలు చదువుకునేది. అట్లాంటి కంపారిజన్ ఉంది. మన చిన్నప్పుడు కూడా బతకలేక బడిపంతులు అనేవారు.
అవును.
వాళ్ళు ఇప్పుడు జీతాలు చూస్తే చాలా బ్రహ్మాండంగా పెరుగున్నాయి. అవి కాలానుగుణంగాను పరిస్థితులకు అనుగుణంగా పెరుగుతూ ఉంటాయి. వాటిని పట్టుకుని మనం బాధపడవలసిన అవసరం లేదు. కానీ ఎందుకంటే విద్యాబుద్ధులు చెప్పే మాస్టర్లు వాళ్ళు పెట్టిన భిక్ష ఇది వాళ్ళు మనం ఈ స్థాయికి రావడం. సో నేను ఓవరాల్గా చెప్పేది ఏంటంటే ఈ టీఏడిఏలు అనేవి ప్రభుత్వంలో ఒక కంటిన్యూషన్. ఈ ఎలక్షన్ ఇయర్లోనూ ఎలక్షన్స్కి ముందు ఒక ఆరు నెలలు ఎనిమిది నెలల ముందు స్తంభన ఉంటుంది. ఆ స్తంభనకి ఏంటంటే ఆ బ్యాక్లాగ్ని ఈ లాగ్ని కలిపి ఇవ్వాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉన్నప్పుడు వాళ్ళ మీద నెట్టుకుంటూ వీళ్ళు కాలక్షేపం చేస్తున్నారు.
ఇది వాళ్ళ మీద ఒక క్వశ్చన్ మార్క్ ఇది పెట్టడమేనా, డాట్ పెట్టడమేనా ఇక్కడ కూడా మీరు చేశారు అన్న దీంట్లో?
అంతే అంతే, అంతకన్నా ఇంకేం లేదు. వాళ్ళు చేయబట్టే వాళ్ళు ప్రతిసారి వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి వాళ్ళు బొమ్మ చూపిస్తూనే ఉంటారు ఎంప్లాయీస్. వాళ్ళు ఏం అతీత శక్తులు ఏం కాదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంత ఐఆర్లు ఇచ్చి ఎంత ఐఎస్టీ ఇచ్చిన తర్వాత కూడా ఏం చేశారు, ఇరవై మూడే ఇచ్చారు.
తీసుకొచ్చి కూర్చోపెట్టారు.
అంచేత ఆ నిలకడలేని వాళ్ళని పట్టుకుని మనం మనం వాళ్ళకి ఫేవరబుల్గా మాట్లాడినా వేస్టే, నాన్ ఫేవరబుల్గా మాట్లాడినా వేస్టే. ఓవరాల్గా వాళ్ళు చేయవలసిన పని వాళ్ళు చేస్తున్నారు, ప్రభుత్వాలు మార్చుకుంటారు.
ఓకే సార్, అంటే ప్రభుత్వాలు మార్చడం అనేది ప్రభుత్వ ఉద్యోగుల చేతిలో ఉంటుందంటారా?
వాళ్ళే చెప్పారు, మన రెండు చేతులతో గుర్తు సార్ ఏమవుతుందో చూడండి అని వాళ్ళే చెప్తూ ఉంటారు. వాళ్ళే డిసైడ్ చేస్తారు మన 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 బతుకులు డిసైడ్ చేసేది వాళ్ళే. ఇవాళ ఈ చూడు పది నెలలు అయింది సంక్షేమాలు ఏం లేవు, ఏమంటే డబ్బులు లేవని వాళ్ళు చెప్తుంటే వీళ్ళు కూడా తానా తందానా అనుకుని తిరుగుతుంటారు డబ్బులు లేవని. మరి డబ్బులు లేనప్పుడు ఆయన ఎలాగ ఇచ్చారు బాబు అన్నవాడు అడిగినాడు ఉండడు.
సో ప్రభుత్వ ఉద్యోగుల్లో చేతుల్లో సగం గవర్నమెంట్ ఉంటుందంటారు మీరు, త్రీ ఫోర్త్.
త్రీ ఫోర్త్ ఉంటుంది వాళ్ళే డెసిషన్. ఎలక్షన్ డ్యూటీలు వాళ్ళకే ఉంటాయి కదా.
మరి ఆ అదే ఆ బకాయిలు ఇంత ఉన్నా కూడాను ఎందుకు వాళ్ళు ఇంతకు ముందు టీచర్స్ అందరూ కూడాను మాకు జీతాలు పెంచండి అని కానీ, లేదంటే వాళ్ళకు వచ్చే టీఏడిఏల గురించి కానీ, ఏరియాస్ గురించి కానీ రోడ్లు ఎక్కిన పరిస్థితి ఇప్పుడు ఎందుకు ఎక్కట్లేదంటారు?
మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లో టీచర్స్ ఓటు ఎగ్నెస్ట్ తెలుగుదేశం కూటమికి పడింది. వాళ్ళు పొగేసుకుని నేను టీడీపీ తరఫునే గెలిచానని శంకలు గుద్దుకుని పోతే అది వ్యతిరేకత కదా, ప్రభుత్వ వ్యతిరేకతను వాళ్ళు వేలెత్తి చూపించి వాళ్ళు ఓట్లు వేశారు. కానీ మేము మేము బరంపురం అంటే ఏడు చేయాలి
ఓటు వేసి ఓటు వేసిన వాడు కాదు, ఓటు వేయించుకున్నవాడు మరలాడు అంటారు.
అంతే. దానివల్ల ఏముంది, ప్రభుత్వ వ్యతిరేకత లేదని వాళ్ళు మాది మంచి ప్రభుత్వం రాసి చూపిస్తున్నారు. మనం కూడా అది మంచి ప్రభుత్వం అంటున్నాం.
ఐదేళ్ళ పాటు.
Okay, thank you sir.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.